అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవటంతో వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకోగలుగుతారు. ఈరోజు మీరు ధైర్యంతో అన్ని పనులు చేయగలుగుతారు. మీరు ఈరోజు విధి యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం మీకు అవసరం అవుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఎవరిని కూడా మీరు మరి ఇంటి విషయాల గురించి, సమస్యల గురించి, మరి సమస్యల్లో మీరు తలదూర్చనివ్వకండి, అనుమతి ఇవ్వకండి. మీరు ఏ విషయంలోనైనా సరే మీ కేవలం మీ తెలివితేటలతో మాత్రమే ఆ విషయాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మీలో సామర్థ్యం కలిగి ఉన్న విషయాన్ని కూడా మీరు ఈ రోజు గుర్తించడం అనేది జరుగుతుంది. అనవసరమైనటువంటి తగవులకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అనేవి చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మంచి ప్రవర్తనతోటి మరి తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటారు మరియు మెప్పును కూడా పొందగలుగుతారు. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు వాటి నుండి కూడా బయటపడడానికి మార్గాలు అనేవి వారికి లభించేటటువంటి అవకాశాలు ఎక్కువ మొత్తంలో మరి కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి కేవలము లాభాలు మాత్రమే కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే గనక ఏ విషయంలో అయితే వారికి సమస్యలు ఎక్కువగా ఉన్నాయో ఆ సమస్యలు తొలగించుకోవడానికి గట్టిగా ప్రయత్నాలు అయితే చేయడం అనేది జరుగుతుంది. అయితే రోజు ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగుదిద్దుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. యోగా, వ్యాయామం చేయటం వల్ల మీకు మరి మేలు కలుగుతుంది. మనసుకు ప్రశాంతత దక్కే విధంగా ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. మీరు ఈ రోజు పేదలకు అయితే అన్నదానం చేయటం వలన మనసుకు ప్రశాంతత తగ్గుతుంది. దాంతో పాటు మీ అభిప్రాయాలు కూడా ఈరోజు వ్యక్తపరచుకోవడానికి కూడా మీకు ఈరోజు ధైర్యం లభిస్తుంది. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. వివాహం కాని వారికి అవివాహితులకు వివాహ కొరకు సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. మరియు ఇష్టమైనటువంటి వ్యక్తితోటి వివాహం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జీవితంలో ఎన్నో ఆశ్చర్యాలు అనేవి ఈ రోజు మీకు అందబోతున్నాయి. ఈ రోజు రాశి వారి జీవిత భాగస్వామి తాలూకు అద్భుతమైన మరో కోణాన్ని కూడా మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నటువంటి వారు ఇప్పుడు డబ్బును పొదుపు చేయాలనే ఆలోచనలో, బ్యాంక్ బ్యాలెన్స్లను పెంచుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రులతోటి గడపడానికి ఈ రోజు సాయంత్రం ప్రయత్నాలు చేస్తారు. భార్య పిల్లలను ఆనంద పెట్టే ప్రయత్నాల్లో సఫలీకృతం అయితే అవుతారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గడగా కుటుంబ సభ్యులు బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు. ఈరోజు ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో వారికి చాలా బాగా ప్రేయసి గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. మరియు ఈరోజు కొత్త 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 విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి విద్యార్థిని విద్యార్థుల్లో పెరుగుతుంది. మరియు వారు ఎక్కువగా మరియు పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వారు మాత్రం ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. దోష నివారణ జరిగే సమస్యల నుండి పరిష్కారం వారికి తొందరగా లభిస్తుంది. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. లాభాలు కూడా విపరీతంగా పొందగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా చూస్తున్నట్లయితే గనక మరియు కొన్ని ప్రభావాలు, ప్రతికూల ప్రభావాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ ప్రతికూల ప్రభావాలను తొలగించుకునేట కొరకు ఈరోజు పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. దత్తాత్రేయుని పూజించాలి. ఇలా చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మీకు ఏది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసు. కాబట్టి దృఢంగా ధైర్యంగా ఉండి నిర్ణయాలు త్వరగా తీసుకోవాలి. ఈరోజు మీరు ఆలస్యం అమృతం అనేది మీరు ఈరోజు ఆలస్యం చేయకుండా ఉండాలి. ఈరోజు మీకు ఆలస్యం అమృతం విషయం అనే విషయం మీరు తెలుసుకుంటారు. ఫలితాలు ఏమన్నా ఉన్నా కూడా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీరు విద్యార్థులు అయితే గనక మీరు విదేశాలలో చదువుకోవాలనుకునే వారైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు బాధకు గురి చేస్తాయి. కాబట్టి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి తెలిసిన వారు ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి అనేది సృష్టిస్తారు. ఈరోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతో పువ్వులతోటి ఈరోజు నిండిపోతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం నక్షత్ర బలం ఎక్కువగానే ఉంది, అనుకూలంగానే ఉంది. అసాధారణ శక్తిని కూడా ఇవి కలిగిస్తాయి. కాబట్టి ఈ దీర్ఘకాలిక ప్రయోజనకరంగా ఉండేలాగా తగినట్టు ముఖ్యమైన అతి కీలకమైన నిర్ణయాలను ఈ రోజు తీసుకోండి, మంచి జరుగుతుంది. ఈరోజు ప్రేమికులకు కూడా శుభదినముగా ఉంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించబడతాయి. కుటుంబానికి సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 4, లక్కీ కలర్ అయితే మరి బూడిద. పరిహారములో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు ఆవులకు ఆకుపచ్చని మరి పశుగ్రాసం అందించండి. ఇలా చేయటం వలన మరి మీ అంత మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.